మాజీ మంత్రివర్యులు విద్యాదాత స్వర్గీయ శ్రీ దామచర్ల ఆంజనేయులు గారి 95వ జయంతి సందర్భంగా ఒంగోలు శాసనసభ్యులు శ్రీ దామచర్ల జనార్దన్ రావు గారు ఒంగోలు నగరంలోని బాపూజీ కాంప్లెక్స్ వద్ద ఉన్న ఆంజనేయులు గారి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించడం జరిగింది. ఈ సందర్భంగా జనార్దన్ గారు మాట్లాడుతూ, ప్రజానేతగా సుదీర్ఘకాలం రాజకీయాల్లో ఉండి తనకంటూ ప్రత్యేక ముద్ర వేసుకున్న నాయకులు మా తాతగారు దామచర్ల ఆంజనేయులు గారు నిరంతరం ప్రజాశ్రేయస్సు కోసం పరితపించేవారని, పార్టీ బలోపేతం కోసం నిరంతరం కృషి చేశారని ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన మరియు బీజేపీ నాయకులు పెద్ద ఎత్తున పాల్గొని దామచర్ల ఆంజనేయులు గారికి నివాళులు అర్పించడం జరిగింది.
జోహార్ దామచర్ల ఆంజనేయులు గారు, జోహార్ దామచర్ల ఆంజనేయులు గారు, జోహార్ దామచర్ల ఆంజనేయులు గారు. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి దామచర్ల జనార్దన్ గారి నాయకత్వం. జోహార్ దామచర్ల ఆంజనేయులు గారు, జోహార్ దామచర్ల ఆంజనేయులు గారు, జోహార్ దామచర్ల ఆంజనేయులు గారు.
ఈరోజు మాజీ మంత్రివర్యులు ప్రకాశం జిల్లా ముద్దుబిడ్డ కొండేపి నియోజకవర్గం నుంచి అనేక పర్యాలు ఎమ్మెల్యేగా గెలిచి ఆంధ్ర రాష్ట్రానికి మాజీ దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రిగా పనిచేసిన గౌరవనీయులు శ్రీ దామచర్ల జనార్దన్ రావు గారి జయంతి వేడుక సందర్భంగా శ్రీ బాపూజీ మార్కెట్ కాంప్లెక్స్ ఆవరణ ఎదురుగా ఉన్న దామచర్ల ఆంజనేయులు గారి కాంస్య విగ్రహానికి మన స్థానిక ఎమ్మెల్యే అయిన శ్రీ దామచర్ల జనార్దన్ గారు వచ్చి పుష్పమాలాంకృతం చేశారు. ఈ సందర్భంగా నేను పట్టణ ప్రజలకు తెలియజేసేది ఏంటంటే, తెలుగుదేశం పార్టీ తరఫున చాలా గొప్పగా కృషి చేసిన వారికి మా బాపూజీ మార్కెట్ కాంప్లెక్స్ తరఫున ఘనంగా నివాళులర్పించాము. ఇదే విధంగా మన ఎమ్మెల్యే గారు మన ఒంగోలులో పేద ప్రజల ఆకలి తీరుస్తానికి అన్నా క్యాంటీన్ల ద్వారా ప్రతిరోజు 4 అన్నా క్యాంటీన్ ద్వారా పేద ప్రజలకు ఉచితంగా భోజన సదుపాయం ఏర్పాటు చేస్తున్నారు. ఈ సందర్భంగా మేము కూడా వారిని సంప్రదించి మా శ్రీ బాపూజీ మార్కెట్ కాంప్లెక్స్ కమిటీ తరఫున ఒక రోజుకి 50,000 రూపాయలు వారికి విరాళంగా ప్రకటించి మా తరఫున సేవ చేస్తామనే విధంగా మేము కూడా తెలియజేస్తున్నాము. భవిష్యత్తులో కూడా దామచర్ల జనార్దన్ రావు గారు చేసే సేవా కార్యక్రమాలకి మా వంతు కూడా శ్రీ బాపూజీ మార్కెట్ కాంప్లెక్స్ కమిటీ తరఫున కూడా అన్ని విధాలుగా సహకరించి ఒంగోలు పట్టణ ప్రజలకి చేరువగా ఉండి వారికి కూడా మా సర్వీస్ అందజేస్తామని ఈ సభాముఖంగా ఈ రోజున మీడియా వారికి తెలియజేస్తున్నాను. నమస్కారం.